హాయ్ అండి, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో అయితే యూరియా బస్తాలు మన మొబైల్ ద్వారా జస్ట్ ఫైవ్ మినిట్స్లో ఎలా బుక్ చేసుకోవాలని నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేసి ఆల్ పైన అయితే క్లిక్ చేసేయండి. ముందుగా మనం మొబైల్ ఓపెన్ చేశాక ప్లే స్టోర్ యాప్ని ఓపెన్ చేసేయండి.
ప్లే స్టోర్ ఓపెన్ చేశాక ఇందులో ఫెర్టిలైజర్ అని టైప్ చేయండి. ఫెర్టిలైజర్ బుకింగ్ యాప్ ఇది ఉంది కదా, ఇక్కడైతే క్లిక్ చేసేయండి. ఇక్కడ ముందుగా వచ్చిన యాప్ ఉంది కదా, ఈ ముందుగా వచ్చిన యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోండి. ఇలా యాప్ ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత మనకైతే ఓపెన్ చేసేయండి. ఇలా ఓపెన్ చేశాక మనము చూడండి, ఇక్కడ రిజిస్టర్ టెనెంట్ నెంబర్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసేయండి. ఇక్కడ తర్వాత మనకు మొబైల్ నెంబర్ అడుగుతుంది, మొబైల్ నెంబర్ ఇచ్చేయండి. మొబైల్ నెంబర్ ఇచ్చేసాక ఇక్కడ వ్యాలిడేట్ అని ఉంది కదా, వ్యాలిడేట్ దగ్గర అయితే క్లిక్ చేసేయండి. క్లిక్ చేస్తే మనకు రిజిస్టర్ మొబైల్ నెంబర్కి అయితే ఒక ఓటీపీ అనేది వస్తుందన్నమాట. మనకైతే ఇక్కడ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. డిస్టిక్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు సెండ్ ఓటీపీ అని ఉంది కదా, సెండ్ ఓటీపీ దగ్గర అయితే క్లిక్ చేసేయండి. ఇక్కడ మన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఇక్కడ ఓటీపీ వచ్చాక మనం అయితే ఓటీపీ ఎంటర్ చేద్దాం ఇప్పుడు. తర్వాత వ్యాలిడేట్ ఓటీపీ ఉంది కదా, వ్యాలిడేట్ ఓటీపీ దగ్గర క్లిక్ చేసేయండి. ఇలా క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా యాప్ ఇంటర్ఫేస్ వస్తుందన్నమాట. మనం చూడండి, ఇక్కడ బుక్ యూరియా బ్యాగ్స్ అని ఉంది కదా, ఇక్కడైతే క్లిక్ చేసేయండి. స్టెప్ టూ అనమాట ఇది. ఒకవేళ మనకు కల్టివేషన్ అంటే మన పంటలు యాడ్ చేయకపోతే మనైతే మనకైతే ఇక్కడ సెలెక్ట్ మన పట్టా పాస్బుక్ నెంబర్ ఉంది కదా, అది కనబడుతుంది. కనబడిన తర్వాత కింద ఆప్షన్ వస్తుంది, ఇక్కడ ఏ పంటను వేశారనేది ఇక్కడ ఉంటుందన్నమాట. ఇక్కడ క్లిక్ చేసేసి మనకు పంట ఏది వేసారో ఆ పంటను అయితే క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన తర్వాత కింద డిక్లేర్ కల్టివేషన్ డీటెయిల్స్ అనేది కదా, అక్కడైతే క్లిక్ చేసేయండి. ఆటోమేటిక్గా డిక్లేర్ వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మనకు ఒకసారి మళ్ళీ బ్యాక్ వెళ్ళి మనకు యూరియా యూరియా బ్యాగ్స్ అని ఉంది కదా, బుక్ యూరియా బాక్స్ ఇక్కడ క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన తర్వాత మన డీటెయిల్స్ వస్తుందన్నమాట. మనం ఎలిజిబుల్ నాలుగు బస్తాలు అయితే మనకు వస్తాయన్నమాట. ఫేస్ వన్లో మనం బుక్ చేద్దాం. ఇప్పుడు బుక్ ఫేస్ వన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసేయండి. చేసిన తర్వాత మన మండలం అనేది సెలెక్ట్ చేసుకోండి. ఏ మండలం అయితే ఆ మండలం సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత సెర్చ్ డీలర్ అని ఉంది కదా, ఈ డీలర్ దగ్గర చూడండి, ఇవి మన మన మండలంలో వీళ్ళ దగ్గర మాత్రమే యూరియా తీసుకునే అవకాశం ఉంటుంది. ఇందులో చూడండి, ఇప్పుడు ప్రెసెంట్ అయితే స్టాక్ లేదనమాట. చూడండి, చూశారు కదా, ఈ విధంగా అయితే లిస్ట్ వస్తుందన్నమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత మనకు ఎక్కడ స్టాక్ ఉందో అక్కడ క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన తర్వాత మ్యాక్సిమం ఇక్కడ మనకు ఎన్ని కావాలనేది ఇక్కడ ఎంటర్ చేయండి. రెండు బ్యాగ్స్ అంటే రెండు బ్యాగ్స్, ఒకటైతే ఒకటి. క్లిక్ చేసిన తర్వాత బుక్ now దగ్గర క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా కన్ఫర్మ్ అని అడుగుతుంది. కన్ఫర్మ్ దగ్గర క్లిక్ చేసేయండి. కన్ఫర్మ్ దగ్గర క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీకు బుకింగ్ అనేది కన్ఫర్మేషన్ అయిపోతుంది అనమాట. బుకింగ్ కన్ఫర్మేషన్ అయిపోయిన తర్వాత మనకు బుకింగ్ హిస్టరీ ఉంది కదా, కింద బుకింగ్ హిస్టరీ దగ్గర క్లిక్ చేసేయండి. మీ బుకింగ్ హిస్టరీ ఇక్కడ కనబడుతుంది అనమాట. మీ యూరియా బ్యాగ్స్ ఎన్ని బుక్ చేశారు, ఎప్పుడు వస్తుంది అనేది మనకు టోటల్లీ మనకు ఇక్కడ వచ్చేస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేసి ఆల్ పైన క్లిక్ చేసేయండి. Thank you friends.